ఆదూరి గ్రూప్ కస్టమర్స్కి మాట ఇచ్చింది అంటే 100కి 100% చేసే తీరుతాము. అవసరం వస్తే ప్రాణాలైనా ఇస్తాము, కానీ కస్టమర్కి మాత్రము అన్యాయం చెయ్యము. ఎస్, మీరు విన్నది కరెక్టే. ఆదూరి గ్రూపులో ఎట్టి పరిస్థితుల్లో కస్టమర్కి అన్యాయం జరగదు. ఆదూరి గ్రూప్ దినదినాభివృద్ధి చెందుతుంది. ఆదూరి గ్రూపులో కట్చిప్ వేసుకొని నీ సీటు రిజర్వ్ చేసుకొని వర్క్ చేసుకోగలిగితే మాతో పాటు నువ్వు కూడా సక్సెస్ అవుతావు. 3 హైవేలలో ఆదూరి గ్రూప్ 3 రీసార్ట్స్ కట్టబోతుంది. ఇది ఆల్రెడీ మనం కస్టమర్కి చెప్పి ఉన్నాం. 100కి 100% ఆదూరి గ్రూప్ 3 హైవేలలో 3 రీసార్ట్స్ కట్టే తీరుతుంది. కస్టమర్ ఎక్కడ ప్లాట్ కొన్నా, ఏ వెంచర్లో కొన్నా, ఏ సిటీలో కొన్నా, ఏ స్టేట్లో ప్లాట్ కొన్నా ఈ 3 రీసార్ట్స్లో మెంబర్షిప్ ఫ్రీగా పొందవచ్చు.